నా పేరు కరుణాకర్ రెడ్డి, విటాయిపల్లి గ్రామము, ఆమన్గల్ మండలము, రంగారెడ్డి జిల్లా. నాకు ఒక ట్వంటీ హౌస్ ఉన్నాయి, ఒక ట్వంటీ కౌస్ ఉన్నాయి. ఇప్పుడు డైలీ వన్ టైంకు evening eighty litres, morning hundred litres. ఇప్పుడు మూడు వందల అరవై రోజులు ఇదే విధంగా కంటిన్యూ అయింది. ప్రెగ్నెన్సీ ఉంటాయి, పచ్చి ఆవులు ఉంటాయి. ఆ విధంగా ఇప్పుడు ఈ డైరీని ఇప్పుడు నూట ఎనభై లీటర్లతోటి టర్న్ ఓవర్ చేస్తున్నాను.
సంవత్సరానికి మెయింటైన్ చేస్తున్నాను.
ఇంచుమించు ఒక నేను ఒక టెన్ ఇయర్ కింద ఒక నాలుగు ఆవులతోటి డైరీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై ఆవులకు వచ్చినాయి, ఒక ఏడెనిమిది తరపులు ఉన్నాయి. అప్పుడప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక త్రీ ఫోర్ లాంగ్వేషన్ ఆవులని అమ్మేస్తుంటాను. ఒక ఆవు ఇక మినిమం ఒక సెవెన్ నుంచి నుంచి ట్వెల్వ్ లీటర్ వరకు ఉంటుంది వన్ టైం.
వన్ టైం రోజు పదిహేను లీటర్లా?
వన్ టైం రోజు ఒక ఒక టైంకు ఇక యావరేజ్ వచ్చే ఒక్కొక్క ఆవు దగ్గర సిక్స్టీ లీటర్ పెట్టుకోవచ్చు, ఎక్కువ వచ్చి తక్కువ వచ్చాయి.
ఏ ఏం వేస్తా ఉంటారు తిండి?
పచ్చెక్క, మక్కపిండి, గోధుమ పొట్టు, కందిచుని.
గ్రాసు గ్రాసు పచ్చిగడ్డి సూపర్ నేపియరా?
సూపర్ నేపియన్ కోఫోర్.
సూపర్.
సూపర్ నేపియన్ కొద్దీ సూపర్ నేపియన్ పెడితే పాలు ఇస్తాయి కానీ ఆవులు తొందర ఏనా ఏదా అనేది చూడి నిలబడతావు. కోఫోరే కరెక్ట్.
ఎంత వస్తుంది లీటర్? ఎంత వస్తుంది సోమవారం?
ఇప్పుడు government Vijay dairy thirty eight నుంచి ఫార్టీ టూ వరకు పడుతుంది, మన ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ని బట్టి పడుతున్నాయి. ఆ విధంగా ఇక మనం ఎట్లా చేసుకుంటే ఆ విధంగా ఉంది మార్కెటింగ్.
మార్కెటా?
మార్కెట్ క్వాలిటీని తగ్గట్టు పాలు మనం అన్నిటికన్నీ వాడితే రేట్ వస్తుంది. మనకి ఏదో గిట్లనే ఉండాలంటే ఆవు పోతుంది, రేట్ రాదు.
రేటు రాదు.
ఆ విధంగా నెలకు టూ టూ ల్యాక్స్ వస్తుంటాయి దగ్గర దగ్గర దరిదాపుల.
ఖర్చులు పోను.
వన్ మిగులుతుంది, వన్ ఎయిట్. ఇక మన మనకు ఏమి ఇప్పుడు డబ్బులు కావాలంటే ఆవు ఎనమల్స్ ఖరాబ్ అవుతుంది. మినరల్ మిక్చరు అన్నీ పోతే మనకు ఒక యాభై అరవై మిగిలినా చాలా అన్నట్టు డైరీ మెయింటెనెన్స్ చేస్తున్నాం. అన్నీ మనకే కావాలంటే ఎనిమల్స్ ఖరాబ్ అవుతుంది. అట్లా
మెయింటైన్ చేస్తా
ఈ ఆవులన్నీ కషాయ ఆవులే, అన్నీ కషాయ ఆవులే,
కషాయాలేనా? ఈయన తెచ్చి కషాయాలు నువ్వు తెచ్చుకుంటావా?
తెచ్చే ఆవులు ఏం లేవు. కషాయ ఆవులు తీసుకుంటా, తీసుకొని ఇట్లా తయారు చేస్తాయి. ఈ స్కవ్ వచ్చి థర్టీ టూకు రావిచేడు యాదన్న దగ్గర తెచ్చిన, చింతామణికెళ్ళ తెస్తే ఒక సన్ను లాంగ్వేషన్ ఖరాబ్ చేసిర్రు, ఆవు ఏం లేకుండా ఉన్నది. మనం వచ్చి ఈ మైక్రోమాస్, ఈ మినరల్ మిక్చరు, ఈ కాల్షియము, ఈ సో కట్టి దాన టైంకు ఇటవడం వలన ఇప్పుడు నా దగ్గర ఆడ వన్ లీటర్ ఇచ్చింది, ఇక్కడ సెవెన్ లీటర్కి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ మంత్ ప్రెగ్నెన్సీ నాలుగు నాలుగు లీటర్ ఇస్తుంది. ఇప్పుడు Continue one month one month మీ ఫిఫ్టీ డేస్ ఇడిచిపెట్టి ఆ ఎనభై ఇడిచిపెట్టి మళ్ళీ ఈంతుంటుంది, అవసరం లేదు.
అసలు మరి
నాకు సిక్స్ మంత్కి ఒక ఆరేడు ఆరు దూలు పడతాయి.
దూడలు పడతాయా?
దూళ్ళు దూళ్ళు
సంవత్సరానికి ఎన్ని వస్తాయి?
సంవత్సరానికి మన డైరీలో రెండు మన మన చెట్ల పుట్టినవి రెండు మూడు ఇడుతూనే ఉంటాయి one year One year.
One year.
ఇక మనమే అమ్ముతాం, మనకే ఎక్కువ. ఇంకా మళ్ళీ ఏం తెస్తాం వీడికే చేత. ఇక జీతగాళ్ళు మనకు టైంకు లేక అట్లా అయిపోయింది. ఇంకా మన అవసరాన్ని బట్టి ఇవ్వాలి. అవసరం ఎంత అయినా ఇంటి వాళ్ళు లేకపోతే డైరీ ఫెయిలే.
అన్ని మిషనరీ తోటేనా చేసేది? పాలు తీసేది కానీ మిషనరీనా?
మిషనరీ ఉంటుంది, కరెంటు లేకపోతే వండుకోవాలి.
కరెంట్ లేకపోతే
ఇంకా మనం మిషనరీ మీద బీఆర్ఓల మీద ఆరాడపోతే డైరీ వేయొద్దు. డబ్బులు ఉన్నాయని డైరీ పెడితే డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. మనకు ఆవు మీద ఇష్టం ఉంటే మనకు అన్ని పనులు రావాలి. బీఆర్ఓ వెళ్ళిపోయినా పాలు పిండుకోవాలి, సొప్ప పోసుకోవాలి, సొప్ప మోసుకోవాలి, అన్నీ అయితేనే డైరీ పెట్టుకోవాలి.
లేకపోతే డైరీ నష్టమేనా?
లే లేకపోతే డైరీ నష్టపోతాం. ఇంకా పైసలు ఉన్న వాళ్ళు జీతాలతోటి పెడతారంటే ఇంకా సన్లు పోతాయి, ఆవు ఖరాబ్ అవుతుంది, టైంకి ఏదొచ్చినా చూసుకోరు, ఆవు కట్టదు ఈయన అలాంటి అట్లా మంచి మంచి పెద్ద పెద్ద డైరీలన్నీ తీసేసారు ఇప్పుడు. అట్లా ఆ డైరీలు తీసేసి ఆడ మెయింటెనెన్స్ ఆవులు రైతులకు తక్కువ ధరకు అమ్మే వరకు వాళ్ళ దగ్గర కట్టక చేయక రైతులు ఆసిపోయి అవి మళ్ళీ ఖర్చు అయిపోయినాయి.
మార్కెట్లో ఒకటి లక్ష రూపాయలు ఉంది హెచ్ఎఫ్. లక్ష రూపాయల కొనాలంటే
మినిమం ఇక లక్ష అంటే ఎనమన్సును బట్టి మన ఇష్టం. మనకు నచ్చింది కావాలంటే లక్ష పెట్టాలి, వన్ ఫార్టీ పెట్టాలి. ఇంకా మనకు అవసరం లేదంటే వాని గజ్జుని బట్టి కూడా రేటు ఉంటుంది. అట్లా ఆ విధంగా
అంటే తక్కువ పాలైనా కానీ యాభై వేలు వస్తుందా?
మినిమం ఎయిటీకి అయితే తక్కువ రాదు. ఇప్పుడు ఒక ఎనమన్స్ ఎయిటీ నుంచి వన్ ల్యాక్ వరకు.
రేటు మరి మన వాతావరణానికి సెట్ అవుతుందా?
ఇంకా ఫస్ట్ కొంచెం ప్రాబ్లం పెడతాయి, one month two month problem పెడతాయి. మనకు డాక్టర్లు అనుకూలంగా ఉంటే ఆవు ఎనమల్స్ సెట్ అవుతుంది, లేకపోతే కష్టం. ఈ డైరీలో ఇన్ని ఆవులు ఉన్నాయి, నైట్ ఇన్ని మార్నింగ్ ఉన్నా ఒక్కరోజు కూడా ఆవు ఇంతదని షెడ్ కాడ వండాలి. తెల్లార వరకు దూడేస్తుంది, మాయ పడుతుంది.
భయపడుతుంది.
ఎంతో బైలక్ల ఏదో ఏజ్ బార్ ఆవు ఉంటేనే ఆ విధంగా వస్తుంది, కానీ లేకపోతే ఏం కాదు. ఇప్పుడు ఇంట్లో డైరీలో ఇంచుమించు ఒక సెవెంటీన్ చూడే ఆవులు ఉంటాయి, ఒక త్రీ మాత్రమే ఇవి ఉంటాయి. ఫార్టీ ఫైవ్ డేస్ ఆవు ఎదకు వస్తుంది ఇట్లా. ఈ డైరీలో ఫార్టీ ఫైవ్ డేస్ ఆవు కడుతుంది అంతే. డైరీ అనేది ఫెయిల్ లేదు.
సరే.
మిషన్ తోటి ఇయ్యో ఇగో ఈ ఇగో ఈ ఆవు దగ్గర అట్లే ఉన్నాయి పాలు కొన్ని ఇయ్యో. మిషన్ అని ఏదో అట్లా తాత్కాలికమే, దాన్ని నమ్ముకుంటే సన్లు పోతాయి. అందుకే పెద్ద పెద్ద డైరీలు ఫెయిల్ అయినాయి ఈరోజు. దీనికి ఫ్యాట్ ఎక్కువ వస్తున్నాయి, గుంజలేదు అది, దాని కెపాసిటీ ఈ సన్లకు సరిపోతలేదు. అట్లా మినిమం మన ఈ వానకాలం చలికాలం అయితే మినిమం ఫోర్ వస్తుంది, ఈ ఎండాకాలం అయితే త్రీ ఫోర్ త్రీ ఫైవ్ వస్తుంది. ఈ ఎండలు గుట్టలు ఉన్నాయి కాబట్టి వాతావరణం ఎండ
మినరల్ మిక్చర్ వాడితే ఎటువంటి ఫ్యాట్ మినరల్ మిక్చర్ వాడతా ఎక్కువ తింటా ఫ్యాట్ ఎంత
మినరల్ మిక్చర్ వాడుతుంది. ఒక త్రీ ఓ పెద్ద పాయింట్ వన్ పెరుగుతుంది, త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ పెరుగుతుంది మినరల్ మిక్చర్ కాల్షియం వాడినంత.
ఎల్లారు
ఎల్ఆర్ ట్వంటీ సెవెన్ థర్టీ నా దొడ్లే పుట్టినాయి.
చేసుకుంటా దొడ్లో పెట్టినవి బయట నుంచి కొత్తగా తెచ్చుకోవాలి.
బయట నుంచి కొనడం అనేది ఏముండదు. ఒక ఫస్ట్ ఒక టెన్ ఇయర్ కింద ఒక ఎయిట్ ఆవులు తెచ్చిన, ఈ ఐదు తెస్తే ఒక ఫోర్ చచ్చిపోయినాయి. ఫోర్ చచ్చిపోయినాయి బాగాలేవని అన్ని కషాయాలు రాజశేఖర రెడ్డి చెప్పినా ఇక అన్ని కషాయాలు తెచ్చిన. అవి మూడు మిక్చరు మేత వేసినందుకు ఆవులు మంచిగా. ఇది కషాయ, ఇగో ఈ తెల్లది కషాయ, దాని పక్క నల్లది కషాయ, అవి
కటింగ్ పోయేదాన్ని
కటింగ్ పోయేదాన్ని తీసుకుంటా.
కటింగ్ పోయేది తక్కువ రేటు కొంటావు,
పదిహేను ఇరవై వేలు లాస్ట్ థర్టీ కొద్ది ఎక్కువ పెట్టా,
థర్టీ ఎక్కువ పెట్టావు.
పెట్టాను. ఎక్కువ ఎక్కువ పెడితే ఇక నువ్వేం లాభం, లాస్ Dairy.
అట్లా దాన్ని తీసుకొచ్చి డెవలప్ చేస్తావు.
ఇగో ఇది కూడా అరవై వేలు యాభై ఐదు వేలకు తీసుకొచ్చిన మాల్ పోయి, ఏం లేదు దాని దగ్గర.
దీన్నా దీన్నానా
దీన్ని
ఇప్పుడు ఎన్ని పిండుతున్నావు? ఎన్ని పాలు పిండుతూ ఇస్తుంది?
ఇప్పుడు టెన్ ఇస్తుంది, సెవెన్ మంత్ ప్రెగ్నెన్సీ. ఈయనప్పుడు ఫిఫ్టీన్ ఇస్తుంది, ఎయిట్ వన్ టైం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ లీటర్ వన్ టైం. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి లాస్ అయ్యే బదులు దీనికి ఒక ట్వంటీ ఇరవై వేలు పెడితే యాభై వేలలో మంచి ఎనిమల్స్ అయిపోతుంది మనకు. ఆ విధంగా పడుతున్నాయి కదా ఆవులు, మెయింటెనెన్స్ చేసినందుకే ఈ విధంగా ఉంటాయి. మార్నింగే ఇది కుట్టి గిట్టి తీసుకొని వచ్చినప్పుడు సాయంత్రం చూస్తే ఇంకా వేరేలా ఉంటాయి. అట్లా
దొడ్డావులు కొనడు, దొడ్డాలు కొనవు అటైతే.
ఇది అవసరం లేదు.
కటింగ్ పోయేది కొంటాడు. వాళ్ళకు
ఇప్పుడు ఈ నిలబడదా ఈ ఎర్రది, అది ఐదు ఈతలు ఈనింది, ఐదు ఆరుదులే పెట్టింది. అందులో దాని ఓ లక్ష యాభై వేలు మళ్ళీ రెండు తరపులు అమ్ముకున్నా.
ఎంత పెట్టి కొన్నావు?
అది దూడెంబడి వచ్చింది, ముప్పై ఐదు వేలు పెట్టి జయపాల్ దగ్గర తెచ్చిన కందుకూరు, అది తరపు వచ్చింది.
మరి చాలా వరకు కటికావులు మొత్తం పోయినాయి తీసేసి అని అంటారు కదా, మరి నువ్వు నీకు ఎట్లా అవుతుంది డెవలప్?
ఇక మనకు అనుకూలంగా వాటర్ ఉంది, మేత ఉంది. మా డాడీ నాకు అనుకూలంగా కొంచెం సహకరిస్తాడు ఆ విధంగా. ఇప్పుడు నా కాలం పోయినా కానీ జర మా బావకు వాటర్ ఉన్నాయి, మా బావ గడ్డి పంపుతాడు పశుగ్రాసం. మా విధంగా ఇక్కడ వాటర్ ఒకటి కొంచెం అనుకో ఫెస్టివల్స్ ఉంది ఇక్కడ. ఇప్పుడు Dairy అనేది ఒక వాతావరణానికి ఎనమల్స్కు వచ్చిన వెదర్ ఉంది. డౌన్లో మనం ఈ ప్రకృతి సేద్యం లాగా వేయడానికి చొప్ప కిందికి అనుకూలంగా ఉంది. ఒక త్రీ ఎకరాస్ వాడుతుంది. చొప్పకు కూడా యూరియా ఇది ఏమి, ఆవు కూడా ఓన్లీ ప్రకృతి సేద్యం మీద అన్నట్టే తింటుంది ఆవు, పశువు ఆర్గానికే తింటుంది.
ఆర్గానికే.
దీనికి యూరియా అనేది ఏమయ్యా, ఆహా ఏమయ్యా. కావాలంటే వీడియో పెట్టుకొని ఒక కాలువలు పోతున్నాయి.
ఇప్పుడు ఈ కడిగిన వాటర్ తోటి
కడిగిన వాటరే అంతే. మార్నింగ్ ఒక త్రీ అవర్స్ పెడతా, ఈవినింగ్ ఒక టూ అవర్స్ పెడతా గడ్డికి.
గడ్డికి
ఎప్పుడు ఇక పశువుకి అనేది మేత అనేది కొనుడు అనేది లేదన్నమాట. అందులో ఈ డైరీ అనేది కొంచెం
ఓన్లీ బయట దానాలు మినరల్ మిక్చర్ కొంటారా?
ఓన్లీ దానా మినరల్ మిక్చర్ అంతే, కాల్షియం అంతే.
కాల్షియం.
ఇక ఎనమల్స్ ఇక మెడిసిన్ కొంటా అంతే. మళ్ళా మేత దానా వేసినాక మళ్ళా టూ టూ అవర్ ఆవుకు ఆవు క్లీన్ చేసేస్తాం నీట్గా.
ఆ,
మళ్ళా సాయంత్రం దాన వేసినాక వాటర్ పెట్టి వాటర్ మీదంగా కొడతా. ఈ ఓన్లీ ఈ ఎండాకాలం మాత్రమే.
ఆ,
ఇంకా చలికాలం అయితే వానకాలం చలికాలం మార్నింగ్ వన్ టైం అంతే. షెడ్ మాత్రం టీ టైం క్లీన్ చేసుకుంటాం కంటిన్యూ. మార్నింగు ఈ ఎనిమల్స్కి అందరూ ట్రప్ అంటారు, కేజీ అంటారు, కానీ ఇక నాకు లేదు. కానీ ఇక పత్తి సంచి యాభై కిలోలు ఒక ఎనిమల్స్కి ఒక సంచి వేస్తా, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అంతే.
ఆ. ఏంటికంటే ఇంకేముండదు.
ఏమయ్యా ఈ పది కిలోల బకెట్ రెండు రెండు ఎనిమల్స్కి ఒక బకెట్ దానేస్తా, దాన వేస్తా.
దానా వేస్తాం. దానాలో మినరల్ మిక్చర్ కలుపుతా ఉదయం.
మినరల్ మిక్చరు కాల్షియం ఓ ఫార్టీ లీటర్ calcium నలభై ఐదు రోజులకు ఒక ఫార్టీ లీటర్ కాల్షియం అయిపోతుంది. ఫార్టీ కేజెస్ థర్టీ కేజెస్ ఇక మినిమం మినరల్ మిక్చర్ అయితే ఇక daily one K one K G to one and half K G అనేది కొలుచుకుంటుంది. ఇక మనకి ఎనిమల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓ కిలో కిలోన్నర అలానే వేసేస్తాం.
ఆ,
ఇంక ఎక్కువనన్నా వాడని తక్కువనన్నా కానీ మనమే కదా ఎనిమల్స్ మందివి కాబట్టి వేసేస్తాం అట్లా.
ఆ, ఆ,
కాకపోతే అట్లా వేసే ప్రాబ్లం కొన్ని దానికి ఎక్కువ కావచ్చు అంటాం, కానీ మనం పాలు ఇచ్చే దానా ఎట్లా కొంచెం దాన ఎక్కువ వేస్తాం, పాలు ఇయ్యని దాని దగ్గర మనం దాన ఎట్లా కొంచెం తక్కువ వేస్తాం అనమాట. అట్లా మనకు ఏం కాదనమాట.
ఆ,
ఇక అన్నీ కావాలంటే ఇక మన టైం మొత్తం ఈయనే వేస్ట్ అయిపోతుంది. అట్లా కొన చురుకులు విండవు. ఒక పావు లీటర్ ఉన్నప్పుడే అర్ధ పావు పావు లీటర్ ఉన్నప్పుడే లూజ్ అయిపోతుంది అట్లా.
ఆ,
అలాంటప్పుడు మనం పిండుకోవాలి. ఓసారి ఈ మిషన్ దీనికి పట్టదు కరెక్ట్గా, కరెక్ట్గా పట్టనప్పుడు ఇప్పుడు మరి పెద్ద పెద్ద డైరీలు ఫెయిల్ కావడానికి అదే కారణమా. బీఆర్ వాడు ఏం చేస్తాడు, అందులో బొచ్చల ఇందులో పాలు అయిపోయినాయి అంటే తీసేస్తాడు. ఆ సన్ను క్లీన్ వచ్చినాయా రాలేదా అని చూస్తాడు. సాయంత్రం వరకు పొద్దువాపు వచ్చేసి సన్ను ఖరాబ్ అయిపోతుంది. ఓనర్ అనేటోడు రాడు, అని పైసలు ఎక్కువ అయ్యి ఓనర్ రాడు, అది పాలు ఇయ్యదు.
ఆ.
అట్లా లచ్చలు లచ్చలు పెట్టి ఆయనకి పెట్టే వరకు ఆ జీతాలకు బీఆర్కి ఈ బీఆర్ జీతాలకే సరిపోతాయని షెడ్డు షెడ్డు తీసేస్తారు.
అట్లా
ఆ సన్లు పోయిన వాళ్ళకు కూడా మధ్యన బ్రోకర్ కాడకుండా పోయి అగ్వకు తగిలిస్తాడు. ఆ రైతు అనేటోడు మళ్ళీ లాస్ అయిపోతాడు ఆడ. అట్లా
లాస్ కారణం డైరీ కారణం అదే.
అట్లా డైరీలో లాస్ కావడానికి అదే జీతగాని మీద అతిగా ఆధారపడమే డైరీ లాస్ అంత.
ఓన్గా సొంతంగా
ఓన్గా వేసుకోవాలి. జీతగాడున్నా మనం రావాలి, మార్నింగ్ ఒక టూ అవర్స్, సాయంత్రం ఒక టూ అవర్స్, అవసరమైతే మధ్యాహ్నం కూడా రావాలి వన్ అవర్. మేత వేసినప్పుడు దేనికి వేస్తుందా వేస్తలేదా, ఆ టైంకి అది తింటుందా తింటలేదా, ఒక ఫైవ్ మినిట్స్ కుట్టి వేసినాక చూసుకోవాలి, అట్లా తెలుసుకోవాలి.
పాలు కరెక్ట్గా ఇస్తుందా లేదా,
పాలు సక్సెస్ అవుతుందా లేదా అవసరం అనుకున్నాడు సాయంత్రం వరకు సంత సంఖ అదే చెప్పేస్తుంది, పాలు పెరిగినాయా ఇది మేసిందా మేయలేదా అని చెప్పేసి. ఒక టూ కూడా ఒక టైం రాకుండా మా ఈవినింగ్ వరకు మనం సెట్ చేసుకోవాలి. ఆ పాలు పోయాము ఆ దూలు ఖరాబ్ అవుతాయి. అది ఇయ్యని ఇయ్యకపోయినా ఒక పెట్టే పెడుతూనే ఉండాలి ఇక దానికి అంతే. ఇక సన్ను ఈగ పెట్టాలి అంతే ఇక దాన్ని.
పాలు ఎవరు వస్తూ ఉంటావు?
విజయ డైరీకి గవర్నమెంట్.